Hi, hello, how are you? ముసలి పెంటి పీపి వచ్చావా లైకి? ఏంటంటున్నావు? చాలా నాళ్ళకి వచ్చాను లైకి, అర్థం చేసుకోండి, నన్ను అర్థం చేసుకోవాలి అంటున్నావా? ఏం అర్థం చేసుకోవాలి? నీవు నీ పనులతో బిజీగా ఉన్నావు కదా, ఆ పనులతో మొత్తం అన్ని పనులతో బిజీ బిజీగా ఉన్నావు. అర్థం చేసుకోవాలి, ముసలి పింటి చాలా బిజీగా ఉంది, అర్థం చేసుకోవాలి. పాపం ఆ వంట రోజు వీడియోస్ పెడుతుందంట, ఈ వంట పెట్టలేకపోతుందంట. ఆ రోజు వీడియోస్ పెట్టడం వల్లంట ఒకటి రగిలిపోతుందంట. ఎవరికి రగిలిపోతుంది? ముసలి పింటికి రగిలిపోతుంది అనుకుంది. ఇంకా వీడియోస్ పెట్టదు, అయిపోయింది, నేను గెలిచేసాను, సాధించేసాను, ముద్రించేసాను అన్ను. ఏం ముద్రించావు ముసలి పీపీ? ఏం ముద్రించావు? ఏం ముద్రించలే. ఎందుకు రాలేకపోతున్నావు? చాలా నాళ్ళ తర్వాత వచ్చా అన్నావు, ఎందుకు రాలేకపోతున్నావు? మొహం చెల్లక ఓడిపోయావు అని మొహం చెల్లక రాలేకపోతున్నావు అంతే. అంతే తప్ప నువ్వేదో పనులతో కాదు. అందులో మొహం చెల్లక రావట్లేదు, నువ్వు ఏదో బా ఫుల్ ఆ పనులతో బిజీ బిజీగా ఉన్నావు కదా. అసలే ఇంటర్వ్యూలు ఇస్తున్నావాయే, త్వరలో శాటిలైట్ ఛానల్ కూడా ఇంటర్వ్యూ ఇస్తున్నావాయే, పనులతో చాలా బిజీగా ఉన్నావు కదా, ఫుల్ బిజీ. అర్థం చేసుకోవాలి. ఆమె దండుపాలెం బ్యాచ్, ఆమె ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఆమె ఫ్యాన్స్ అందరూ అర్థం చేసుకోవాలి. ఈ పెరుగు పచ్చడిలా కాదు కదా, ఏమో ఫుల్ బిజీ, అర్థం చేసుకోవాలి. పెరుగు పచ్చడి ఆమంట వెయిట్ లాస్తో వచ్చిందంట, అందుకే అంట ఈ ముసలి పిండి కంట రగిలిపోయిందంట. అదేంటి అలా ఎలా వస్తుంది? నేను సాధించాను, గెలిచాను కదా, మళ్ళీ ఆ యాడ్తో ఎలా వస్తుంది అనేసి ఇంకంట కడుపులో గలగల గులగుల కుతకుత మండిపోయిందంట. మగి మండిపోయి వేసుకుందాం, దీన్ని ఎలాగైనా వేసుకోవాలి, నేను ఆమంటే ఒక అమ్మ అమ్మకి పుట్టింది, నేను అలా కాదుగా, నేను అమ్మకి పుట్టలేదు కదా, నేను అమ్మ మనుషులకి పుట్టలేదు కదా, నా గురించి ఆమెకు తెలియదా, నేను వేసుకుంటాను అని చెప్పి వచ్చింది. ఎవరికి? ముసలి పీపీ వచ్చింది. ఆమంట ఆ పెరుగు పచ్చడి ఆమంట అమ్మకి పుట్టిందంట, ఏమంటే అమ్మకి పుట్టలేదంట. ఆమె చెప్తుంది, ఆమె పుట్టిందేమో అమ్మకి, నేనంటే అమ్మకి పుట్టలే, నేను ఎవరికో పుట్టాను అంటుంది. ఆమె చెప్పు, ఆమె ఉంటే ఆమె చెప్పుకుంటుంది, నేను చెప్పలేదు, నేను చెప్పలే, ఆమె చెప్పుకుంటుంది ఆమె గురించి. ఈ ముసలి పింటి అంట మనిషే కదంట, మనుషులకే పుట్టలేదంట. మానం సిగ్గు శరం అవి ఇవి ఏమీ లేవంట. ఆ నిజంగానే ముసలి పింటి నువ్వు సూపరు. నీ గురించి నువ్వే చెప్పుకుంటున్నావు అంటే ఎంత గ్రేట్ అసలు నువ్వు. నీ గురించి నువ్వే చెప్పుకుంటున్నావు, నేను అలాంటి దాన్ని, నేను మనిషినే కాదు, మనిషి జన్మకే పుట్టలేదు, నాకు అసలు మంచి బుద్ధులే లేవు, అసలు మేనర్సే లేదు అని నీ గురించి నువ్వే చెప్పుకుంటున్నావు. సూపర్, నువ్వు కేక కేక కేకకే కేక. నువ్వు చేయగలిగితే మంచి చేయాలి, లేకపోతే ఊరుకోవాలి. అంతేగాని చెడు చేసే ఇది నీకు ఎక్కడిది ముసలి పెంటి? నువ్వే నువ్వే మంచి చేయాలి కానీ చెడు ఎందుకు చేయాలనుకుంటున్నావు? నాకైతే నీకు తొడపాశం పెట్టి గట్టిగా తొడ మీద తొడపాశం పెట్టి గిల్లేయాలని అంత ఇదిగా ఉంది. నువ్వు ఎంత రుక్రోషంగా ఎంత రగిలిపోతున్నావో సేమ్ నేను కూడా ముసలి పింటి, నాకు అంతే ఇదిగా ఉంది. తొడపాశం పెట్టి గట్టిగా గిల్లేయాలనిపిస్తుంది నీకు. ఏంటి ముసలి పెంటి అసలు ఏం ఏం మాట్లాడుతున్నావే? ఆ మాట ఏంటి, ఆ మాట తీరేంటి, అసలు ఆ మాట్లాడే పద్ధతి ఏంటి? ఏంటి కూర్చుంటే రసాలా పెద్ద రసాల కిందకు కాలు మీద పడ్డాయా? అంతకుముందేమో కొబ్బరి చెప్పులా, యాడ్ ఉన్నంత కాలేమో పెద్ద రసాలా, ఇప్పుడు కొబ్బరి చెప్పులా? ఏంటా మాటలు? ఆడదానివేనా ఆడదానివేనా ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వింటారనుకుంటున్నావా? ముసలి పెంటి, బర్రె ముసలి పెంటి, ఏంటి ఆ మాటలు? పెద్ద రసాలేంటి, కొబ్బరి చెప్పులేంటి? అసలు నువ్వు ఆడదా ఆడదానిలాగా మాట్లాడుతున్నావా? ఆడ ఆడదానిలాగా మాట్లాడు అంతే తప్ప ఈ ఇంత బరి తెగించి మాట్లాడడం ఏంటి నువ్వు? ఈ బరి తెగింపు మాటలేంటి? ఏంట ఏమనుకున్నావు? చినాలకి బచ్చా బచ్చే ముసలి పెంటి, నీకెందుకు నీకెందుకట తిట్టి గెలికించుకుంటావు? ఆమె ఆమెను తిట్టి నువ్వెందుకు గెలుక్కుంటావు? నువ్వెందుకు తిట్టించుకుంటావు? ఆ వెయిట్ లాస్ గురించి చెప్పుకుంటే నీకేంటి? ఆ వెయిట్ గురించి చెప్పుకుంటే నీకేంటి? ఆమె టీ షర్ట్ వేసుకుంటే నీకేంటి? నిక్కర్ వేసుకుంటే నీకేంటంట? నీకు వేసుకోవాలనిపిస్తుంది నిక్కరు వేసుకో. నిక్కర్ లోపల ఇంకేమైనా ఇంకో ఇంకేమైనా వేసుకోవాలనిపిస్తుందా? వేసుకో. నేను ఎవరు వద్దున్నారంట? టీ షర్ట్ వేసుకోవాలనిపిస్తుందా? వేసుకో. ఆమె టీ షర్ట్ వేసుకుంది, నిక్కర్ వేసుకుంది, వెయిట్ చూపిస్తుంది, వాటర్ నీళ్ళు అవుతుంది, అత్త అవుతుంది, ఆ వెయిట్ లాస్ ఆమె పడిపోయింది, ఆమె గురించి ఏం చూపిస్తుంది, ఆమె డబ్బులు ఇస్తుందా, ఏమైనా డబ్బులు ఇవ్వదా? నీకెందుకు అసలు? నీకెందుకట? నీకెందుకు చినాలకి బచ్చే, నీకెందుకు? నీకేంటి బాధ?
వచ్చామా తిన్నామా వెళ్ళామా అన్నట్టు ఉండాలి. కానీ ఏంటా లాంగ్వేజు, ఏంటా మాటలు, ఏంటా చెత్త, ఏంటి డస్ట్బిన్, ఏంటి ముసలి పిండి పీపి? ఆమెకి అరవై ఐదు వేలు వ్యూసే వస్తున్నాయి, యాభై రెండు వేలు వ్యూసే వస్తున్నాయి, డెబ్బై ఐదు వ్యూసే వస్తున్నాయి, ఆ పెద్ద వ్యూస్ తగ్గిపోయినాయి. ఆమె ఆమె ప్రమోషన్ చేస్తేనేమో కొనుక్కుని వ్యూస్ కొనుక్కుంటుంది, ఆమె ఇవ్వట్లేదు కాబట్టి ఏమో కొనుక్కోవట్లేదు కాబట్టి మూడు రోజులకి ఇంత, నాలుగు రోజులకి ఇంత, ఐదు రోజులకి ఇంత వ్యూసే వస్తున్నాయి, వ్యూస్ పడిపోయినాయి అంటావా? నీకు అది కూడా లేదు కదా, నీకు అది కూడా లేదు కదా, నీకు మోనిటైజేషన్ లేదు, వ్యూస్ లేదు, ఏమీ లేదు, ఏడవటమే సరిపోతుంది. ఒక ఆ మీద పడి ఏడ్చి ఏడ్చి ఏడవటమే సరిపోతుంది ఆమెకి. ఆహా, ఆమె వాచ్ టైం కూడా ఉండ ఉండట్లేదా? ఆమె మొత్తం నీ దగ్గర ఉందా? నీ దగ్గర పాస్పోర్ట్ అన్నీ నీ దగ్గర ఉన్నాయా? ఆమె వాచ్ టైం ఉండదు, ఏదో ఎవరో వచ్చి అలా చూసి అలా వెళ్ళిపోతారు అంతే. అలా చూస్తే ఒక వ్యూ పడుతుంది అంతే, వాచ్ టైం ఏమి ఉండదు. మరి వాచ్ టైం ఉన్నప్పుడు డబ్బులు రావు కదా, మరి ఎందుకు మరి అంత డబ్బు వస్తుంది, ఎంత డబ్బు వస్తుంది, ఎవరికో రూపాయి ఇవ్వదు, అసలు ఏమి ఇవ్వదు? ఎందుకంటే వాచ్ టైం వస్తే కదా డబ్బులు వచ్చేది. వాచ్ టైం రాదు డబ్బులు ఎలా వస్తాయి? మరి డబ్బులు ఎందుకు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి గోల పెడుతున్నావు కదా. మరి వాచ్ టైం రావట్లేదు నువ్వే అంటున్నావు, వ్యూస్ రావట్లేదు నువ్వే అంటున్నావు, డబ్బులు వచ్చేస్తున్నాయి అంటున్నావు. వాచ్ టైం రానప్పుడు వ్యూస్ రానప్పుడు డబ్బులు ఎలా వస్తాయట చెప్పవా ముసలి పెంటి? చెప్పవా నాకు, చెప్పవా? ఏమి రాకపోతే డబ్బులు ఎలా వస్తాయంట? ఏంటమ్మా ముసలి పెంటి, నీ ఇంటర్వ్యూ మిలియన్స్లో మిలియన్స్లో అయిపోయిందా? వాచ్ టైం ఫుల్గా ఉందా? ఛాలెంజ్ చేసి మరీ చెప్పగలవా? మరి కింద కింద పైన ఛాలెంజ్ మరీ చెప్పగలవా? వాచ్ టైం అంతా నీకు తెలుసు అంటే నువ్వు చేసిన నీ నీ వాళ్ళే కదా పెట్టింది ఇంటర్వ్యూ అని ఒక వీడియో పెట్టింది నీ మనిషే కదా. ప్రశాంతి, ప్రశాంతో ఏదో, ప్రశాంతి, ప్రశాంతో ప్రశాంతో ఏదో నీ మనిషే కదా పెట్టింది. అందుకే వాచ్ టైం ఎంత ఉందో నీకు తెలుసు. ఒక ఒకళ్ళు కాదు, చూసిన వాళ్ళే రెండు సార్లు మూడు సార్లు పది సార్లు చూశారు. వాచ్ టైం దెబ్బకి టంగుమని పెరిగిపోయింది. నేను ఎక్కడికో పైగా ఎక్కడికో ఆకాశానికి వెళ్ళిపోయాను, అక్కడి నుంచి డామని కింద పడిపోయాను. ఏంటో ఎంత కష్టపడ్డా నా గురించి ఎవ్వరూ ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదు. ఎంత కష్టపడినా ఎప్పుడు ఆ పెరుగు పచ్చడి గురించే మాట్లాడతారు, నా గురించి ఏంటి ఎవరు మాట్లాడరా? నువ్వు ఉక్రోషంగా ఉన్నట్టుంది నీకు. అవును, మరి నువ్వు ఇంటర్వ్యూ చేస్తావు కదా, మిలియన్ మిలియన్ల మీద మిలియన్లు వచ్చినాయి కదా, మరి ఏంటి నీ గురించి ఎవరు మాట్లాడట్లేదు? ఎవ్వరు నీ గురించి ఒక్కరు కూడా మాట్లాడట్లేదు ఏంటి? ఆమె ఇంటర్వ్యూ చేశారు, ఎంత వచ్చింది అంత వచ్చింది, ఆమె పోరాడుతుంది, నాలుగు సంవత్సరాల నుంచి పెరుగు పచ్చడి గురించి పోరాడుతుందని ఒక్కరు కూడా మాట్లాడట్లేదు ఏంటి? ముసలి పెంటి, ముసలి పెంటి, నీ గురించి ఏంటి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా మాట్లాడట్లేదు. శాటిలైట్ ఛానల్ పిలిచారా ఇంటర్వ్యూ చేయడానికి? మరి పోకపోయావా?
అలాగైనా ఎవరు మాట్లాడతారేమో. నిన్ను ఏ శాటిలైట్ ఏ శాటిలైట్ ఛానల్ పిలిచారంట? ఓ నీ వందనమ్మ బాగా డబ్బున్న మనిషి కదా, ఒక శాటిలైట్ ఛానల్ క్రియేట్ చేసిందా? ఆ వందనమ్మ ఛానల్లో నువ్వు ఇంటర్వ్యూ ఇస్తున్నావా? నిన్నెవరు పిలుస్తారంట? అసలు నువ్వెవరికి తెలుసంట? ఇంతవరకు ఒక్కళ్ళైనా యూట్యూబ్లో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళే నీ గురించి మాట్లాడారా? ఒక్కళ్ళైనా నీ గురించి మాట్లాడారా? అది నువ్వు, అది నీ వాల్యూ, అది నువ్వంటే. ఎవ్వరు నిన్ను దేకరు, నీ గురించి కూడా అస్సలు మాట్లాడరు, ఒక్క మాట కూడా మాట్లాడరు. అది నీ వాల్యూ. నువ్వు మర్చిపోతున్నావు నీ వాల్యూ ఏంటో అనే సంగతి నువ్వు మర్చిపోతున్నావు ముసలి పెంటి. చూసావా నీ వాల్యూ ఏంటో? వెళ్ళి రైలు కింద తలకాయ పెట్టుకో, టంగ్ టంగ్ మని మోగుద్ది, పటామని పగిలిపోద్ది. నీ వాల్యూ లేదు, పరువు లేదు. వెళ్ళి రైలు కింద తలకాయ పెట్టుకో ముసలి పెంటి, రైలు కింద తలకాయ తలకాయ పెట్టు. నువ్వు జనాలకి ఏం చెప్తున్నావు? ఏ హిట్ ఇస్తున్నావు? పరువు పోతే బతకద్దు, పరువు పోతే సూసైడ్ చేసుకోవాలి, పరువు పోతే తలకాయ కింద తలకాయ రైలు కింద పెట్టాలని చెప్తున్నావా? జనాలకి హింట్ ఇస్తున్నావా? పరువు పోయిన ఎవ్వరు బతకూడదు, చచ్చిపోవాలని జనాలకి హింట్ ఇస్తున్నావా? అదా నువ్వు జనాలకి ఇచ్చే, నీవు నువ్వు చేసే లైవ్ వల్ల జనాలకి ఇచ్చే హింట్ అదా? అదా నువ్వు హింట్ ఇచ్చే హింటు? పరువు పోతే ఉండకూడదు, పరువు పోతే పోవాలని చెప్తున్నావు జనాలకి. అది అది నీ క్యారెక్టర్, అది నువ్వు. చూసా, నీ రంగు నువ్వే బయట పెట్టుకున్నావు, నీ రంగుని నువ్వే బయట పెట్టుకున్నావు, నువ్వేంటో నువ్వే బయట పెట్టుకున్నావు. పరువు పోతే ఉండకూడదంట, పోవాలంట. మరి నువ్వెందుకు పోవాలా? నీ పరువు పోయింది కదా, నువ్వు నీ పరువు ఎప్పుడో పోయింది కదా, నీ పరువు ఎప్పుడో రోడ్డు మీద పడిపోయింది, నీ పరువు ఎప్పుడో ఇంటిపై ఇంటి పైన పడిపోయింది, ఇంటి పక్కింట్లో పడిపోయింది, అటు పక్కింట్లో పడిపోయింది, కిందింట్లో పడిపోయింది. మరి నువ్వెందుకు పోలే అంటే నీకు పరువు లేదా? అంటే పరువు పోయినా పట్టించుకోవా? నువ్వు మొండిదానివా? మొండి అన్ని వదిలేసిన దానివా? చినాలకి బచ్చే అయిపోయింది నీ నీ పని అయిపోయింది, నీ సర్వీస్ అయిపోయింది, ఇక అయిపోయింది. నువ్వు మొత్తం దుకాణం మొత్తం సర్దుకుని పోవాలి. ఓడిపోయావు ఎందుకో దారుణాతి దారుణంగా ఓడిపోయిన మొసలి పెంటి. ఎప్పటికీ నువ్వు ఓడిపోయిన మనిషివే. ఎన్ని ఎంతగానో చెప్పు, నువ్వు ఓడిపోయిన మనిషివి, దిగజారిపోయిన మనిషివి, సోషల్ మీడియాలో డబ్బులు అడుక్కుంటున్న మనిషివి. ఎప్పుడైతే అడుక్కున్నావో అప్పుడే నువ్వు ఓడిపోయావు, అప్పుడే నువ్వు దిగజారిపోయావు, ఓడిపోయిన మనిషివి. ఎప్పటికైనా నువ్వు ఓడిపోయిన మనిషివి, పరువుపోయిన మనిషివి, దిగజారిపోయిన ముసలి పెంటి పీపీ.
నువ్వు గెలిచావు అనుకోవటం నీ భ్రమ. నువ్వు గెలిచాను గెలిచాను అనుకుంటావు కదా, అది నీ భ్రమ. ఏంటి ముసలి పిండి పీపి, ఏంటి ఆ పెద్ద చిన్న కూతురు చదవట్లేదు, ఏంటి హాస్టల్ ఉండట్లేదు, వచ్చేసింది, ఒక ఇంట్లో ఉంటుంది, ఈ పెద్ద కూతురు ఒక ఇంట్లో ఉంటుంది, నేను వెళ్ళి పక్కింట్లో ఉండి చూస్తున్నాను, ఆ పక్కింటి వాళ్ళు నాకు చెప్పారు, ఈ పక్కింటి వీళ్ళకి చెప్పారు, ఆ ఎదురింటి వాళ్ళు వాళ్ళకి చెప్పారు. సో చెప్తున్నావు, నాకు ఎవరో కొత్తగా వచ్చి చెప్పారు, అక్కడ జరిగింది నేను దివ్య దృష్టితో చూస్తూ ఉంటాను, ఒక చోట తెలియకపోయినా అబద్ధాలు చెప్పు అబద్ధాలు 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 చెప్తా అలా అలా మేనేజ్ చేస్తూ ఉంటాను అంతే. నేను నోరిపితే అబద్ధాలు చెప్తాను, అబద్ధాలు చెప్పుకుంటా వీడియోస్ చేస్తాను, మీరు అలా నా అబద్ధాలు నమ్మాలి. సో చెప్తున్నావేంటి సోది? ఏం సోదది? ఈ సినిమాలో సోది చెప్తున్నావు? సో ఇంత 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 ఏదొచ్చింది అంత ముసల్దానయ్యో, ఆ ముసల్దానే అయ్యే కూడా ఆ అబద్ధాలేంటి, ఆ సోదేంటి, సోది మాటలేంటి? ఎప్పుడు సోదేనా? నువ్వు ఒక పెద్ద సోద్దానివా? సోది మాటలు చెప్తున్నావు సోది. నాకు కొంతమంది వచ్చి నీ గురించి చెప్పారు ముసలి పెంటి పీపి, నువ్వంట చాలా క్రియాలిటీగా ఉంటావంట, భయంకరమైన చెత్త చెత్త మాటలు మాట్లాడతావంట, ఆ ఆ పక్కింటోళ్ళని ఈ పక్కింటోళ్ళు పై ఇంటోళ్ళని వాళ్ళని ఎప్పుడు నానా మాటలు అరుస్తా రంకులేస్తా ఉంటావంట, వారింట్లో నవ్వుతూ ఉంటే నువ్వు వెయిట్ చేస్తావంట, వాళ్ళు నవ్వుతూ ఉంటే వంటికి అరుస్తావంట, ఎందుకు నవ్వుతున్నారు, మీరు నవ్వొద్దు, మీరు నవ్వుతే నాకు నేను తట్టుకోలేను, నేను ఏడ్ చేస్తాను అనేసి నవ్వటానికి వీలేదని ఆ ఇంటికి రంకులేస్తావంట. పక్కింటి వాళ్ళు సంతోషంగా హ్యాపీగా ఉంటే మీరు హ్యాపీగా ఉండొద్దు, హ్యాపీగా నేను చూడలేను, నేను నిన్ను చాలా నాది మైండ్ వరస్ట్ మైండ్ అని అని రంకులేస్తావంట. నువ్వు నీది చాలా క్రుయాలిటీ మైండ్ అంట. ఆ పక్కింటి ఈ పక్కింటి చెప్తున్నారు ముసలి పెంటి పీపి, నువ్వు చాలా క్రుయాలిటీ దానివంట. అవునా, అంత క్రుయాలిటీ దానివా? నేను తట్టుకోలేక నీ చుట్టాలు చుట్టాలు పట్టాలు మొత్తం నిన్ను వదిలేశారంట, అసలు నీ కొంపకి ఎవరు రారంట, నీ అంత క్రుయాలిటీ మైండ్ అంట. అమ్మో నువ్వు అంత బా అంత ఇదా చిన్నాళ్ళకి బచ్చే. ఏంటమ్మా ముసలి పిండి పీపి, వచ్చి పెరుగు పచ్చడి వచ్చి రెండు నెలలు వచ్చి ఉందా, ఏదో సెక్షన్ చేయించుకుందా, ఆ వెయిట్ తగ్గడానికి ఏదో సెక్షన్ చేయించుకుందా, నువ్వు చూసావా, నీకెవరో చెప్పారా? నాకెవరో చెప్పారు, నువ్వంటే రెండు నెలలు నువ్వు రోజు వీడియోస్ పెట్ట పెట్టకపోవడానికి, లైవ్ రాక రాకపోవడానికి, వీడియోస్ ఎక్కువ చేయకపోవడానికి ఏదో ఉందంట, నాకెవరో చెప్పారు, ఏదో అయిందంట, కుమ్మేశారంట నిన్ను, కుమ్మేసి కుమ్మి కుమ్మి వదిలిపెట్టారంట లోపలేసి, అందుకే చేయలేకపోయావంట.
నాకెవరో చెప్పారు? నాకెవరు చెప్పరనుకుంటున్నావా? నీ గురించి బయటకు రాదనుకుంటున్నావా? నీ గురించి చాలా బయటకు వచ్చినాయి. నీ మీ ఎవరో నీ మీద ఏదో పెట్టారట, నిన్ను లాక్కెళ్ళారట, కుమ్మి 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 పుల్లు పలహారాలు పెట్టారంట, స్వీట్లు, పంచామృతాలు, పంచపరమన్నాలు అవి అన్నీ శుభ్రంగా పెట్టారంట, నీకు బాగా ఇచ్చారంట. సరిపోయిందా? సరిపోయిందా? నీ గురించి బయటకు రాదనుకుంటున్నావా? నీకు బాగా పెట్టారంట, పొట్ట నిండా ఫుల్గా పెట్టారంట, అందుకే ఇన్నాళ్ళు లైవ్కి రాలేదంట. అదేనా? అవునా? అందుకేనా నీ మాటలన్నీ చాలా తేడాగా ఉన్నాయి. అంటే పొట్ట నిండుగా ఉన్నాయి కదా, పొట్ట పగిలేంత నీకు పెట్టారు నీకు, నీ ఒంటికి నీ నీ పొట్టలకి అంత పగిలేంత పెట్టారు కదా, అందుకే ఇన్ని రోజులు లైవ్కి రాలే కదా. ఏ నీ గురించి బయటకు రాదనుకుంటున్నావా? నీ గురించి కూడా బయటకు వస్తుంది, నీ గురించి కూడా బయటకు వస్తుంది. నువ్వు అబద్ధాలు చెప్తే నీ గురించి కూడా అలాగే బయటకు వస్తాయి. నిజాలు మాట్లాడు, నిజాలు నిజాలు మాట్లాడు. ఒక ఏదొచ్చాక నిజాలే మాట్లాడాలి, అబద్ధాలు అస్సలు మాట్లాడకూడదు. పొట్ట కోస్తే అబద్ధం, నోరిప్పితే అబద్ధం, నోరితే చండాలం, చండాలపు నోరుతో మాట్లాడుతూ ముసలి పింటి పీపి, చండాలమైన నోరుతో చండాలం మాట్లాడుతూ చండాలం. అసలు నీకు కొంచెమైనా ఉండదా? అట్లా సెన్స్ అనేది ఉండదా? అసలు ఎలా మాట్లాడితే ఇలాంటి మాటలు, ఎలాంటి మాటలు మాట్లాడుతావు? కింద రెండు జారిపోతాయి, అలాగే మొహం మీద కింద జారిపోతాయి. అది ఏంటా మాటలు? అసలు నోరు నోట్లో ఆడదానివేనా? ఆడదానిలాగా మాట్లాడి నేర్చుకో. అసలు ఆడవాళ్ళు పార్ట్స్ గురించి పార్ట్స్ గురించి ఎలా మాట్లాడతావు అసలు? ఒక చండాలంగా మాట్లాడతావు. ఆ లైవ్లు పెట్టి నువ్వు మాట్లాడుతుంటే అబ్బా ఆహా అయ్యో సూపరా అని అరుణ్ గాడు సొల్లు గార్చుకుంటూ వింటాడు. అందుకే ఎక్కడ పో ఎక్కడ ఎక్కడ వెళ్ళినా అరుణ్ అరుణ్ గాడు కామెంటే వింటాడు. నువ్వు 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 చెప్పే సొల్లంతా, నువ్వు చెప్పే ఆ టైప్ ఆ టైప్ స్టోరీ అంతా వాడు వింటాడు కావచ్చు. నీ నీ స్టోరీలో అసలు వాడికి బాగా చెప్తావేమో, అందుకే వాడు సొల్లు గార్చుకుంటే వింటాడు వాడు అరుణ్ గాడు. అసలు మాటలు ఏం మాట్లాడుతున్నావు, ఆ మాటలు ఏంటి, ఆ పార్ట్స్ గురించి వర్ణించడం ఏంటి, అసలు ఏంటి నువ్వు అసలు నిన్ను అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, అసలు నువ్వు ఏమనుకున్నావు పార్ట్స్ గురించి ఎలా మాట్లాడతావు నువ్వు? అది ఎలా మాట్లాడావు? నిన్ను ఇంట్లో నిన్నేమనరా? ఇది ఇంత ముసలానయ్యో ముసలానయ్యో కూడా ఈ మాటలు ఏంటి, ఈ వ్యవహారాలు ఏంటి అని లాగి పెట్టి కొట్టరా నిన్ను, కింద పడి కొట్టరా నిన్ను? ఇంట్లో ఇంట్లో ఉన్న ఉంటాడు కదా నీ వాడు, ఎన్నో వాడు ఎన్నోవాడు తెలియదు కానీ ఆ అన్నోవాడు నిన్నేం అండా అండా లేకపోతే నువ్వు వదిలేసావా, అన్నిటికీ తెగించేసి మా ఉన్నావా, తెగించేసి మాట్లాడేస్తున్నావా? తెగింపు రానిలాగా తెగించి మాట్లాడుతున్నావా? అసలు ఎలా మాట్లాడుతుంది ముసలి పింటి బజారు దాన. ఏంటి ఆ మాట? వా నువ్వు నీ గురించి మాట్లాడుకున్నావా, వేరే వాళ్ళ గురించి మాట్లాడుతున్నావా? పిల్లలు పిల్లలంటో వాళ్ళంటో, ఆ పిల్లలుగా ఇద్దరు పిల్లలకి ఎప్పుడో అయిపోయినాయి, బ్లేడ్ బ్యాచ్ ఎప్పుడో అయిపోయినాయి అంటావా?
నీకంట పది సంవత్సరాలకి అయిపోయిందంట, నీకు పది సంవత్సరాలకి అయిపోయిందంటగా, పది సంవత్సరాలకే తెగించి రొడ్డెక్కే ఉంటా నువ్వు. మరి వేరే వాళ్ళ ఆడపిల్లలు అంటే నిన్ను అంటారు. నువ్వు పది సంవత్సరాలకి తెగించేసి రొడ్డెక్కేసావంట. అందుకే ఆ పది సంవత్సరాలకి తెగించబట్టే నీకు పిల్లలు పుట్టలేదంట, అందుకే గొడ్రాలుగా ఉండిపోయావంట. అందుకే నా గొడ్రాలువి నువ్వు, అందుకే నా గొడ్రాలువి. ఎలా అంటావు వేరే ఆడపిల్లని ఎలా అంటావు నువ్వు? నువ్వు ఆడదానివై ఉండి వేరే ఆడవాళ్ళని ఎలా అంటావు? ఒక ఆడదానివై ఉండి ఇంకో ఆడపిల్లని ఎలా అంటావు? పెళ్ళి కావాల్సిన ఆడపిల్లని ఎలా అంటావు? నీకు అనే రైట్స్ నీకు ఎక్కడివి? నీ గురించి నువ్వు మాట్లాడుకో, నీ చెత్త నీ నీ వెనక ఉన్న గోతుల గురించి నువ్వు మాట్లాడుకో, అంతేకాని వేరే వాళ్ళ గురించి నువ్వు ఎలా అంటావు? ఎలా అంటావు? నువ్వు తెగించి తెగించిన దానికైతే నీ గురించి తెగించి మాట్లాడుకో, అంతేగాని ఆడపిల్లల గురించి, ఆ పిల్లల గురించి, ఈ పిల్లల గురించి, చిన్నపిల్లల గురించి, చిన్నపిల్లలు అయితే పోవాలంటావు, ఆ చిన్నపిల్లలు అయితే బోని చేయాలంటావు. ఎలా అంటావు నువ్వు? నువ్వు మాట్లాడే మాటలకి నీ ఫ్యాన్స్, నీ దండుపాలెం బ్యాచ్ ఉంటుంది కదా, సూపర్ అమ్మా నువ్వు కేకమ్మా, అమ్మా నువ్వు సూపర్ అమ్మా, అమ్మ నువ్వు డూపర్ అమ్మా, అమ్మ అలాగే మాట్లాడాలమ్మా, అమ్మ ఆడపిల్లలు అలాగే అనాలమ్మా, మనం ఆడపిల్లల సంగతి మర్చిపోయి అలాగే మాట్లాడాలమ్మా అంటారా నీ దండుపాలెం బ్యాచ్, నీ ఫ్యాన్స్? నీ ఫ్యాన్స్ నిన్ను అలాగే అంటారా? అమ్మ అలాగే ఆడపిల్ల అలాగే అనాలమ్మా. మనం మాట్లాడిన సేపు మనం ఆడపిల్లని సంగతి మర్చిపోవాలి, మర్చిపోయి మనం మగవాళ్ళని అనుకుని అలా ఆడపిల్ల అలా మాట్లాడాలి అని నీ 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 దండుపాలెం నీ చెత్త బ్యాచ్ అంటారు. నువ్వు దానికి రెచ్చిపోయి విపరీతమైన మాటలు, విపరీతమైన వాగుడు వాగుతూ ఉంటావు నువ్వు. ఇదా నువ్వు, ఇదా నీ క్యారెక్టర్. నీకు నీకే నీకే ఒక ఇది లేదు, నువ్వు వేరే గురించి మాట్లాడుతావు అంట. ముందు నీ గురించి నువ్వు చూసుకో, నీ గోతులు నువ్వు చూసుకో, నీ అన్ని వెనకన్ని గోతులే, వెనకన్ని గోతులే, కిందని గోతులే, పన్ని గోతులే, అన్ని అబద్ధాలే, నోరిపితే అన్ని అబద్ధాలు. ఏమంటే ఇంటర్వ్యూ చేసిందంట. ఆ ఇంటర్వ్యూ అది ఇంటర్వ్యూ అని ఎవరన్నారు? వంట సరిపోదు. ఏదో ఒక వీడియో తీసి నేను ఇలా కూర్చుని మేకప్ వేసుకుని కూర్చుని ఒక వీడియో తీస్తాను, అది వేరే వాళ్ళు ఇంటర్వ్యూ చేశానని వేరే వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెడతాను, దెబ్బకు అది ఇంటర్వ్యూ అని నువ్వు ఫీల్ అవుతున్నావా? నువ్వు ఒక్కదాన్ని ఫీల్ అవుతున్నావు. ఏ అది అలా చూసే తప్ప దాని వాచ్యం ఏం లేదు, జస్ట్ అలా చూసి అలా వెళ్ళిపోయారు అంతే. పోనీ నువ్వు కొంతమంది నీ ఫ్యాన్స్ ఉంటారు, నీ ఫ్యాన్స్, నీ దండుపాలెం బ్యాచ్ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు చూసుంటారు, వాళ్ళు చూడు చూసి ఏదో వచ్చి ఉంటుంది అంతే తప్ప నీ పోనీ నీ లైక్ వస్తాయి ఇప్పుడు నన్ను వస్తాయా? వస్తాయి నీ లైక్ వస్తాయా? నీ వీడియోస్కి వస్తాయా? నీ వీడియోస్కి ఎప్పుడు రావు. అసలు నేను ఎవరు తలుచుకోరు కదా, అసలు నేను ఎవరు దేకరు కదా. నీ పని ఏంటి? ఇవన్నీ ఎందుకు? ఒక లైవ్ పెట్టావా, నాలుగు మాటలు మాట్లాడుకోవాలి, అడుక్కోవాలి. అమ్మ వందయ్యమ్మ, అమ్మ వందయ్యమ్మ, నీ ఎంతో అడుక్కోవట్లేదు, వందేగా మేము అడిగేది. ఆ వంద వేయడం కూడా మీకు ఏంటమ్మా బాధ, వందేయండి అమ్మా అని అంటావు. వస్తారు కొంతమంది, అమ్మమ్మ కిట్టమ్మ, ఆ అమ్మ ఈ అమ్మ, హని అమ్మ, హని పాప, ఆ పాప ఈ పాప వచ్చి అమ్మ మేము వేస్తామమ్మా, సినిమాకి వెళ్తే వంద అవుతుంది, చాక్లెట్ కొనుక్కుంటే వంద అవుతుంది. ఆ మాత్రం వంద వేయడానికి మా బాధ ఏంటమ్మా? మేము వేస్తామమ్మా, నువ్వు వందగా అడుగుతున్నావు, ఎక్కువ అడగట్లే కదా. నీకు సపోర్ట్ చేస్తామమ్మా, నువ్వు మాట్లాడే మాటలు మాకు చాలా ఇష్టం అమ్మా. ఇలాంటి మాటలు ఎవరైనా మాట్లాడగలరా? ఇలాంటి మాటలు మేము ఎవరి దగ్గర వినగలమా? నీ దగ్గరే వినాలి. నువ్వు మా నువ్వు నువ్వు వింటావు, నువ్వు చెప్పాలి, మేము వినాలి. కొన్ కొంతసేపు నువ్వు నీ మాట విన్నంతసేపు మీ ఆడవాళ్ళ సంగతి మర్చిపోతాం, మేము మగవాళ్ళలాగా ఫీల్ అవుతాం. నీ మాటలు వినుకుంటూ మేము సొంగ కార్చేసుకుంటాం, మిడ్ నైట్ అంతా సొంగ కార్చుకుంటూ వినుకుంటూ పడుకుంటాం. మా రావాలమ్మా, నీకు వంద వందకి ఇన్ని మాటలు వస్తుంటే ఎంత హ్యాపీ అమ్మా, నీకు వంద వేస్తావమ్మా అని నీ దండు పిల్లం బ్యాచ్ అంటున్నారు. నువ్వు చెత్త వా నువ్వు చెత్త నీ చెత్త మాటలకి చెత్త వాగుడికి నీ ఫ్యాన్ నీకు వందేస్తారట. మాట్లాడు ఇంకా, ఇంకా భయంకరంగా మాట్లాడు. ఇంకా రెండు వందలు వేస్తారేమో, అంతకుమించి ఇంకా మాట్లాడితే ఒక ఐదు వందలు వేస్తారేమో. ముసలి పిండి ముసలి పిండి పీపి ఇంకా ఎక్కువగా మాట్లాడితే ఒక ఐదు వందలు వేస్తారేమో. మాట్లాడిపోయావా? మిడ్ నైట్ అంతా మాట్లాడుకుంటూ కూర్చుంటే డబ్బుల మీద డబ్బులు వస్తాయేమో. చూడు చూడు, ఆలోచించు, ఏమంటావు? కింద రెండు సాగిపోయినాయి, కూర్చుంటే కాలు కాలు దాకా తాగు తాగు తగ్గుతున్నాయి తగులుతున్నాయి, చెప్పలు గిప్పలు అని మాట్లాడుకుంటా కూర్చో. నీ ఫ్యాన్స్ ఉంటారు నీ దండిపాలెం బ్యాచ్, వందలు వందల మీద వంద నీకు కురిపిస్తూ ఉంటారు. అమ్మా ముసలి పెంటి పద్ధతి గురించి, పద్ధతి విధానం గురించి, వాటి గురించి నువ్వు మాట్లాడుకమ్మా, బా భయమేస్తుంది. నువ్వు మాట్లాడుకో, అవి మాట్లాడడానికి నువ్వు సరిపోవు. అసలు అసలు వాటి గురించి వెతకు, పద్ధతి గురించి నువ్వు మాట్లాడాలి. ఇక నీ నోట్లో పద్ధతి, అసలు నువ్వు పద్ధతికి మీనింగే నీకు తెలియదు, పద్ధతిగా ఉండటం నీకు రాదు, పద్ధతిగా మాట్లాడడం నీకు రాదు. నువ్వు నువ్వు చెప్తావు మీ పద్ధతిగా ఉంటాం, పద్ధతిగా పాటిస్తాం, మీ ఇంట్లో పనులు చేసుకుంటాం. నువ్వు పక్కింటోళ్ళవి, ఎదురింటోళ్ళవి, ఆ ఇంటోళ్ళవి, నీ ఇంటికి వచ్చిన వాళ్ళవి వాళ్ళకి తె తెలియకుండా వీడియోస్ తీసి తర్వాత వాళ్ళకి అవి చూపించి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ ఇంట్లో జరిగేవన్నీ, వాళ్ళ బెడ్రూమ్లో జరిగేవన్నీ వీడియో తెలియక వీడియోస్ తీసి బ్లాక్మెయిల్ చేసి బెదిరిస్తావు నువ్వు. అది నువ్వు నువ్వు పద్ధతి గురించి మాట్లాడతావా? అసలు పద్ధతి గురించి నేను మాట్లాడి నువ్వు పనిచేస్తావా? నేను పద్ధతి కలదాని, నేను అమ్మవారి మా మా ఇంటి మా ఇంటి ఇలువేలుపు, నన్ను ఎవరినంటే వాళ్ళకి ఇదైపోతారు అదైపోతారు. అమ్మవారు ఎవరింటికి ఇలవేలుపు, అందరికి ఇలవేలుపే. ఎవరు తప్పు చేస్తే వాళ్ళే ఇదే అయిపోతారు, అంతేగాని నువ్వు తప్పు చేసినా అమ్మవారు నిన్ను కాపాడదు. నువ్వు తప్పు చేసినా అమ్మవారు నిన్ను కాపాడదు. నీ ఇలవేలు పైన, నీ ఇంటి ఇలవేలు పైన నువ్వు తప్పు చేసినా అమ్మవారు నిన్ను కాపాడదు. అమ్మవారు నిన్ను శిక్షించింది కాబట్టే నువ్వు అడుక్కుంటున్నావు సోషల్ మీడియాలో వంద వంద అని అడుక్కుంటున్నావు.
అది అది తెలియట్లేదా? అమ్మవారు నిన్ను శిక్షించింది. ఒకళ్ళ దగ్గర మనం చేయి చాపి అడుక్కున్నామంటే దాని అర్థం ఏంటి? అది వాళ్ళకి పనిష్మెంట్. నీకు అది పనిష్మెంట్. అమ్మవారు నువ్వు మాట్లాడిన మాటలకి, నువ్వు వాగిన చెత్తకి, నువ్వు పిల్లల్ని పిల్లలకు పెట్టిన శాపాలకి, పెళ్లి కోసం పిల్లలు పెట్టిన శాపాలకి, ఎవరి పనులు వాళ్ళు చేసుకున్న ఆయన వాళ్ళ వాళ్ళ విషయాలు తలదూర్చి వాళ్ళకి లేనిపోని అంటగట్టి వాళ్ళ వాళ్ళ గురించి చాలా నీచంగా మాట్లాడినందుకు అమ్మవారు నిన్ను శిక్షించింది. నేను ఇంకా శిక్ష ఇస్తుంది. అది నీకు పనిష్మెంట్. పనిష్మెంట్ ఏంటి? అడుక్కుంటే అడుక్కోటేదా? వంద వంద అమ్మ వందుంటే ఏమో, అమ్మ వందింటే ఏమో అడుక్కోట్లే, అది నీకు పనిష్మెంట్. పెద్ద నువ్వేదో గొప్పదానిలాగా మాట్లాడుకు. నువ్వెంత భయంకరమైన మనిషివో అందరికీ తెలుసు. అందరికీ తెలుసు కాబట్టి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు ఒక్క యూట్యూబ్ ఛానల్ కూడా నీ గురించి ఎక్కడ మాట్లాడరు. అసలు నీ పేరు కూడా ఎత్తరు. ఎందుకంటే నువ్వు అంత ఇది కాబట్టి, నువ్వు అలాంటి దాన్ని కాబట్టి ఎవ్వరు నీ గురించి ఎత్తరు. నీ పేరు కూడా ఎత్తరు, నీ ఛానల్ పేరు కూడా ఎత్తరు. నీ అంటే అంత చిరా జనాలకి. అసలు నోట్లోంచి ఒక్క మంచి మాట రాదు, అన్ని చెత్త మాటలే, అన్ని చెత్త మాటలే. అంత ముసల్లానయ్యాక కూడా ఆ మాటలేంటి? ముసల్లానయ్యాక ఎంత పెద్దరికంగా మాట్లాడాలి? ఏది నీకు ఎక్కడుంది పెద్దరికం? పెద్దరికం లేదు, పాడు లేదు. చెత్త. నువ్వు ఒక చెత్త, నీ కొడుకుని కొడుకుని చెప్పుకుంటాడుగా వాడొక పరమ చెత్త. వాడికి లైఫ్ లేకుండా నీ దగ్గరికి వచ్చి వాడికి లైఫ్ లైఫ్ లేకుండా చేసి వాడికి ఏంటి సోమరిపోతుగా ఇంట్లో కూర్చోబెట్టేవాడిని. వాడికి లైఫ్ లేకుండా చేసి సోమరిపోతుగా ఇంట్లో కూర్చోబెట్టావు నువ్వు. అది నువ్వు పెద్ద నువ్వు అందరి గురించి మాట్లాడుతావు. వాళ్ళు వాళ్ళు చదవట్లేదు, వాళ్ళు చదవట్లేదు, అంత అబద్ధాలే, అన్నీ అబద్ధాలే. వాళ్ళు తింటున్నారు, వాళ్ళు పునుగులు చేసుకుని ఒక వీడియో చేస్తారు, వాళ్ళు అది తినుకుంటూ ఒక వీడియో చేస్తారు చేస్తారు. అయితే ఏంటి? ఏదో డబ్బుల కోసం ఏదో చేసుకుంటారు. నీకేంటి బాధ? నువ్వు కొనిపెట్టావా పునుకులు? నువ్వు దోసుకొని పెట్టావా? నువ్వు పునుకులు కొనిపెట్టావా? నువ్వు బిర్యానీ కొనిపెట్టావా? వాళ్ళు వాళ్ళు కొనుక్కొని వాళ్ళు తింటారు, ఏవో వండుకుంటారు, తింటారు, ఏవో చేసుకుంటారు. నీకేంటి బాధ? అసలు వాళ్ళ నీ గురించే మాట్లాడేదా? నీ గురించే మాట్లాడేదా? నీ గురించే మాట్లాడలే కదా, నీకేంటి బాధ? పో నీ గురించి మాట్లాడితే నిన్ను తప్పుగా అంటే అప్పుడు నువ్వు మా అను వాళ్ళని. అసలు నీ గురించి వేస్తారు, నీ పేరే వేస్తారు. మరి నీకు ఎందుకు ఉక్రోషం? అంత ఎందుకంత రగిలిపోతావు నువ్వు? మనిషివా ఇంకా ఏమన్నా నువ్వు? నువ్వు పెట్టు, ప్రతిరోజు వీడియో పెడతావు, ప్రతిరోజు మధ్యాహ్నం పూట లైవ్కి వచ్చి మూడు మూడు గంటలకు వచ్చి లైవ్ పెడతావు. పెట్టు, నేను పెడతా. నువ్వు పెట్టిన నాలో నేను పెడతా. నువ్వు పెట్టకపోయినా నీ గురించి పెడతా. నువ్వు లైవ్కి రాకపోయినా నీ గురించి పెడతా, వచ్చినా నీ గురించి పెడతా. నేను ఆపా. ఎందుకంటే నా నా దృష్టిలో శ్రీరెడ్డి కన్నా డేంజర్ నువ్వు. శ్రీరెడ్డి అయినా ఒక ఇది కోసం ఉంటుంది, నువ్వు అంతకు మించి డేంజర్ మనిషివి. ముసలి పింటి, నువ్వు అంతకు మించి డేంజర్, పరమ చిరాకైన మనిషి నువ్వు, పరమ చిరాకైన ముసలిదానివి నువ్వు. నేను నేను ఎక్కడ చూడలేదు ఇంత ఒక ఏదొచ్చిన వాళ్ళు ఇంత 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 తెగించి ఉంటారు, నేను ఎక్కడ చూడలేదు. అంత భయంకరమైన మనిషి నువ్వు. నువ్వురా నేను వస్తా.